పూర్వకాలంలో టి గంగరాజులో ఒక రాజు కుమారుడు జన్మించాడు. అతని పేరు సిద్ధార్థ. రాజకుమారుడు సిద్ధార్థుడు ఒక అలవాటు ఉండేది. రాత్రి వేళల్లో సామాన్యుడిలా దుస్తులు మార్చుకొని ఒక సేవకుడిని తోడుగా తీసుకొని రాజ్యంలో సంచరించేవాడు. ఊరిలో జరిగే ప్రతి సంఘటనను గమనించి దాని గురించి లోతుగా ఆలోచించేవాడు. సిద్ధార్థ తండ్రి వయసు మీద పడి చాలా వృద్ధుడైపోయాడు. ఒకరోజు ఆయన మరణించాడు. ఆ తర్వాత సిద్ధార్థనే రాజుగా పట్టాభిషేకం చేశారు. రాజైనా కూడా సిద్ధార్థు తన రాత్రి సంచారాలను ఆపలేదు. కానీ ఒక మార్పు. ఇంతకు ముందు సేవకుడిని తీసుకొని వెళ్ళేవాడు. ఇప్పుడు మంత్రిని తో తీసుకొని తోడుగా వెళ్తున్నాడు. ఒకరోజు రాజు సిద్ధార్థ మంత్రితో కలిసి సామాన్య దుస్తుల్లో ఊరిలో తిరుగుతున్నాడు. ఒక గల్లీలో నుంచి వెళ్తుండగా ఒక ఇంట్లో నుంచి కొన్ని స్త్రీలు మాట్లాడుకున్న స్వరాలు వినిపించాయి. రాజు, మంత్రి ఇద్దరూ తలుపు దగ్గర నిలబడి లోపలికి చూశాడు. అక్కడ ముగ్గురు అందమైన యువతులు మాట్లాడుకుంటున్నారు. వాళ్ళ మాటల నుండి అర్థమైంది వాళ్ళు సోదరీమణులు. ఒకరి ఇష్టాల గురించి మరొకరు చర్చించుకుంటున్నారు. పెద్దమ్మాయి ఇలా అంది. అక్కలు, నాకు రుచికరమైన భోజనం తినడం చాలా ఇష్టం. నేనైతే రాజు వంట మనిషితో పెళ్లి చేసుకుంటా. రోజు రుచి రుచిగా తినచ్చు. మధ్య అమ్మాయి అన్నది. నేనైతే రాజు దగ్గర పెద్ద అధికారితో పెళ్లి చేసుకుంటా. రాజుపతి సేనాధిపతి కోటివారితో పెళ్ళైతే మీరు నన్ను ధన్యురాలుగా భావిస్తారు. చిన్న వారి మాటలు విని నిశ్శబ్దంగా ఉంది. అప్పుడు పెద్ద మధ్య సోదరులు చిన్నమ్మాయిని అడిగారు. అక్కలు, నువ్వెందుకు మౌనంగా ఉన్నావు? నీ ఇష్టమేంటో చెప్పు. చిన్నమ్మాయి ఇలా అంది. అక్కలు, నా సేవకులతో చాకరీలతో పనిలేదు. నేనైతే రాజుతోనే పెళ్లి చేసుకుంటా. అప్పుడు మీరిద్దరు భర్తలపై నేను హాజరీలు జారీ చేయగలను. మీ ఇద్దరు భర్తలపై నేను హాజరీలు జారీ చేయగలను. నాకు రాజుతో ఒక కుమారుడు పుట్టాలని కోరుకుంటా. అతను నవ్వుతే పుష్పాలు రాలాలి. ఏడిస్తే కళ్ళ నుండి ముత్యాలు జారువాలాలి. ఒకవైపు జుట్టు బంగారంగా, మరోవైపు వెండిలా ఉండాలి. ఇది నా కల. చిన్నమ్మాయి మాటలు విని ఆ ఇద్దరు సోదరీమణులు నవ్వుల పుట్టలు పగలగొట్టారు. అప్పుడు నీవు ఎప్పుడూ పిచ్చి మాటలే చెబుతావు అన్నారు. ఆ ముగ్గురి సంభాషణ
ఆ ముగ్గురి సంభాషణ తలుపు దగ్గర ఉండి రాజు, మంత్రి వింటున్నాడు. రాజుకి ఈ మాటలు విని ఆశ్చర్యం కలిగింది. ఆయన మంత్రితో ఇలా అన్నాడు. మంత్రి, ఈ ఇంటిని బాగా గుర్తుపెట్టు. రేపు ఉదయం ఈ ముగ్గురు సోదరీమణులను రాజ్యసభలో పిలిపించు. వాళ్ళతో కొన్ని మాట్లాడాలి. రాజు ఆజ్ఞ ప్రకారం మరుసటి రోజు ఆ ముగ్గురు సోదరీమణులు రాజ్యసభకు పిలిపించాడు. రాజు వాళ్ళను చూశాడు. చిన్నమ్మాయి నేను రాజుతో పెళ్లి చేసుకుంటా అన్నది. ఎందుకంటే అందమైన అమ్మాయి. ఆమె అందానికి రాజు మునిగిపోయాడు. వాళ్ళు ముగ్గురిని ఇలా అడిగాడు. నిన్న రాత్రి మీరు మీ ఇంట్లో ఏం మాట్లాడుకున్నారు? నిజం చెప్పండి. మీ మాటలను నేను స్వయంగా విన్నాను. తప్పుగా చెబితే రాజదండన ఖాయం. ఆ స్త్రీల మాటలు గోప్యంగా ఉండాల్సినవే. రాజు ముందు ఎలా చెప్పగలరు? రాజు నిన్నటి మాటల గురించి అడగగానే వాళ్ళు సిగ్గుతో తల వంచుకున్నారు. లజ్జతో వాళ్ళ నోరు మూగబోయింది. ఇదంతా రాజు అడిగినందుకు మాకు ఏమీ గుర్తులేదు. ఏం మాట్లాడుకున్నామో తెలీదు అన్నారు. రాజు ఇలా అన్నాడు. అన్నీ వదిలేయండి. నిన్నటి మాటలను మళ్ళీ చెప్పండి.
మీ కోరికలను నెరవేర్చే ప్రయత్నం చేస్తాను. ఇలా బలవంతంగా చెప్పమనడంతో వాళ్ళు నిన్న రాత్రి మాట్లాడుకున్న విషయాలు రాజు ముందు చెప్పారు. ముగ్గురు మాటలు విని రాజు సంతోషించాడు. వెంటనే తన వంట మనిషిని రాజ్యసభకు పిలిపించాడు. పెద్దమ్మాయి చేయి ఆ వంట మనిషి చేతిలో పెట్టి, ఇక నీవు దీని భర్తవు. నీవు దీనికి రోజు రుచికరమైన భోజనం వండి పెట్టాలి అన్నాడు. ఆ తర్వాత రాజు తన మంత్రిని పిలిపించి మధ్యమ్మాయి చేయి అతని చేతిలో పెట్టాడు. చిన్నమ్మాయితో ఇలా అన్నాడు. రాజుతో పెళ్లి చేసుకోవాలనుకున్నావు. నేను ఈ రాజ్యానికి రాజును. నిన్ను నా భార్యగా స్వీకరిస్తున్నాను. ఈ మాటలు విని చిన్నమ్మాయి చాలా ఆనందంతో పొంగిపోయింది. రాజు వెంటనే తన పెళ్లి ఏర్పాట్లు చేయమని ఆజ్ఞాపించాడు. రాజు లేచి వెళ్ళిపోయాడు. రాజు సేవకులంతా పెళ్లి సన్నాహాల్లో మునిగిపోయారు. ఇక ఆ ముగ్గురు సోదరులు పెళ్లి ఏర్పాట్లు జరుగుతున్నాయి. చిన్నమ్మాయి ఘనంగా రాజుతో జరిగింది. పెద్దమ్మాయి వంట మనిషితో, మధ్య అమ్మాయి మంత్రితో పెళ్లి చేసుకున్నారు. ముగ్గురు సోదరీమణులు తమ తమ భర్తలతో జీవనం సాగించారు. చిన్నమ్మాయిని రాణిగా రాజమందిరంలోకి తీసుకువెళ్లారు. ఈ దృశ్యం చూసిన పెద్ద, మధ్య సోదరీమణులకు చిన్నమ్మాయి అదృష్టంపై ఈర్ష్య కలిగింది. వాళ్ళు కలిసినప్పుడల్లా ఇలా ఆలోచించేవారు. అక్కడు చిన్నమ్మాయి నిజంగానే రాణి అయిపోయింది. మనం మన కోరికలు నెరవేరినా ఆమె సేవకులైపోయాము. ఈ చిన్నమ్మాయి ఏమిటో అంత అందమైన అప్సరస. రాజు ఆమెను రాణిగా చేసుకున్నాడు. మధ్యమ్మాయి ఇలా అంది. అక్కా! నాకు బాధగానే ఉంది. రాజు ఆమెను ఏమి చూసి పెళ్లి చేసుకున్నాడో. మాటలు చెప్పడానికి ఏముంది? మనిషి ఎన్నో రకాలుగా ఆలోచిస్తాడు. నీవు రాణి కావడానికి అర్హురాలివి. చిన్నమ్మాయి కాదు. పెద్దమ్మాయి అంది. నాకు ఆశ్చర్యంగా ఉంది. రాజు బుద్ధికి ఏమైందో ఆమెను ఎంచుకున్నాడు. నీవు ఆమె కంటే వంద రెట్లు గొప్పదానివి. ఈ విధంగా ఇద్దరూ ఒకరినొకరు ఓదార్చుకుంటూ ఒకరి గురించి మరొకరు చెడుగా మాట్లాడుకొని గుండెను శాంతింప చేసుకునేవారు. కానీ కొన్నిసార్లు ఈర్ష్య అంతగా పెరిగిపోయేది. వాళ్ళ మనసులో ఇలాంటి ఆలోచనలు వచ్చేవి. మనం ఆమె పెద్ద సోదరీమణులమైనా సేవకుల భార్యం అయిపోయాం. ఆమె చిన్నదైనా మనపై ఆజ్ఞలు జారీ చేసే మనిషి అయిపోయింది. మన భర్తలు ఆమె ఒక్కసారికే ఆడుతున్నారు. ఈ మాటలు మాట్లాడుకుంటూ రాత్రింపవలు తమ గుండెలను కాల్చుకునేవారు. కొన్నిసార్లు ఆమెను అంతం చేయాలనో లేదా రాజును దృష్టిలో ఆమెను పడగొట్టాలనో ఆలోచించేవారు. అప్పుడైతే తమ మనసు శాంతి దొరుకుతుందని భావించేవారు. రోజు ఈ దుర్మార్గపు ఆలోచనలతో మునిగిపోయేవారు. చిన్నమ్మాయిని కలిసినప్పుడు తమ స్థాయిని మరిచి ఆమెను తక్కువ చేసేలా మాట్లాడేవారు. కానీ చిన్నమ్మాయి తన సోదరీమణులపై నిజమైన ప్రేమను చూపించేది. అందరికీ తెలుసు ఆ ఇద్దరు సేవకుల భార్యలు ఈమె రాణి అని. కొన్ని నెలల తర్వాత రాణికి గర్భం సిద్ధించింది. ఈ వార్త విని రాజు ఎంతో ఆనందించాడు. ఇదే సమయంలో చిన్నమ్మాయిని కలవడానికి ఇద్దరు సోదరులు కూడా వచ్చారు. అక్కడ నీవు తల్లి కాబోతున్నావు తెలిసి చాలా సంతోషంగా ఉంది. ఇక నీ బిడ్డ పుట్టే వరకు నీ సంరక్షణ చూస్తాము అన్నారు. రాణి ఇలా అంది.
ఇంతకంటే గొప్ప విషయం నాకు ఏముంటుంది? మీరు నా పెద్ద సోదరీమణులు, నా తల్లిలాంటి వారు. మీ కంటే నా జాగ్రత్త ఎవరు చూడగలరు? మీ భర్త ద్వారా ఈ విషయాన్ని రాజు ముందు పెట్టండి. ఆయన అంగీకరిస్తారని ఆశిస్తున్నాను. వాళ్ళు తమ భర్తల ద్వారా రాజుకు విన్నవించారు. రాజు సరే అన్నారు. ఈ విషయాన్ని రాణితో చర్చించి చెబుతాను అన్నాడు. రాణి అడిగితే ఆమె సంతోషంగా అంగీకరించింది. రాజు ఆ ఇద్దరి సోదరీమణులకు రాణి దగ్గర ఉండి ఆమె సంరక్షణ చూడడానికి అనుమతించాడు. వాళ్ళు రాణి దగ్గర రాజమండ్రిలో ఉండడం మొదలుపెట్టారు. ఇప్పుడు వాళ్ళ దుష్టబుద్ధిని చూపించటానికి పూర్తి అవకాశం దొరికింది. రాణికి బిడ్డ పుట్టే సమయంలో దగ్గర పడింది. వాళ్ళు అక్కడ ఉన్న దాసీలను అందరినీ తొలగించారు. రాణి ఒక అందమైన కుమారుడికి జన్మనిచ్చింది. ఆ బిడ్డని చూసిన ఆ ఇద్దరు సోదరీమణుల ఈర్ష్యను నాలుగు రెట్లు పెరిగింది. రహస్యంగా ఆ బిడ్డను రాజమందిరం బయటకు తీసుకువెళ్ళి ఒక గుడ్డలో చుట్టి చెక్క సంచిలో పెట్టి నదిలో వదిలేశారు. ఆ తర్వాత ఒక చనిపోయిన కుక్కపిల్లను తీసుకువచ్చి రాణి పక్కన పెట్టారు. రాజమందిరంలో దాసీలకు రాణి ఒక చనిపోయిన కుక్కపిల్లకు జన్మనిచ్చింది అని చెప్పారు. ఈ వార్త విని అందరూ ఆశ్చర్యపోయారు. రాజుకు ఈ విషయం తెలియగానే ఆయన కోపంతో ఊగిపోయాడు. ఇలాంటి స్త్రీని నేను ఏం చేయను? కుక్కపిల్లను కనే ఆమెను చంపేస్తాను అని అన్నాడు. రాజు ఇలా అంటుండగా ఆ మంత్రి ఆయనను సముదాయించి శాంతింపచేశాడు. ఇదిలా ఉంటే. ఆ సంతనం నదిలో తేలుతూ వెళ్ళింది. ఆ నది రాజు తోటగుండా ప్రవహించేది. కోట సంరక్షణ కోసం నియమించిన సైనికుడి ఇల్లు నది ఒడ్డున ఉండేది. అతను నదిలో తేలుతున్న చెక్క శంఖాన్ని చూసి బయటకు తీశాడు. శంఖం తెరిచి చూస్తే ఒక అత్యంత అందమైన, తేజస్సుగల బాలుడు పడుకుని ఉన్నాడు. ఆ బిడ్డను చూసి సైనికుడు ఆశ్చర్యపోయాడు. ఈ బిడ్డను నదిలో ఎవరు వదిలారు? అని ఆలోచించాడు. అతనికి సంతానం లేదు కాబట్టి ఎక్కువ ఆలోచించకుండా ఆ బిడ్డను తీసుకుని తన భార్య దగ్గరకు వెళ్ళాడు. పుణ్యవతీ! ఈ రోజు దేవుడు మనకు ఒక బిడ్డను ఇచ్చాడు అన్నాడు. ఆ బిడ్డను చూసి సైనికుడి భార్య ఆనందంతో పొంగిపోయింది. ఆ రోజు నుంచి ఎవరితోనూ చర్చించకుండా ఆమె బిడ్డను తన సొంత సంతానంలా పెంచడం మొదలుపెట్టింది. ఇలా ఒక సంవత్సరం గడిచిపోయింది. మరుసటి సంవత్సరం మళ్ళీ ఒక కుమారుడికి జన్మనిచ్చింది. ఈసారి కూడా ఆ సోదరీమణులు అదే దుష్టతనం చేశారు. ఆ బిడ్డను బయటకు తీసుకువెళ్ళి నదిలో వదిలేశారు. రాణి పక్కన ఒక చనిపోయిన పిల్లి బిడ్డను పెట్టారు. ఆ పిల్లిని చూసిన రాజు కోపం ఏడవ ఆకాశం ఎగిరింది. రాజమందిరంలో మళ్ళీ శోకం నెలకొంది. రాజు ఈసారి రాణిని చంపాలనుకున్నాడు. కానీ మంత్రి రాజు తీవ్ర కోపాన్ని చూసి మళ్ళీ సముదాయించి రాణిని కాపాడాడు. ఇప్పుడు రాజు, రాజమందిరంలో వారి దృష్టిలో రాణి పట్ల గౌరవం క్రమంగా తగ్గిపోతుంది. ఈసారి నదిలో వదిలిన బిడ్డ కూడా అదే సైనికుడి చేతికి చిక్కింది. అతను రెండవ బిడ్డను కూడా తన భార్యకు ఇచ్చాడు. ఆమె ఆ బిడ్డను కూడా తన సొంత సంతానంలా పెంచడం మొదలుపెట్టింది. కొన్ని రోజుల తర్వాత రాణి మళ్ళీ ఒక బిడ్డకు జన్మనిచ్చింది.
ఈసారి ఆమె ఒక కుమార్తెను కన్నది. కానీ రాణి దుష్ట సోదరీమణులు ఆ కుమార్తెను కూడా మునుపటిలాగే నదిలో వదిలేశారు. ఆ కుమార్తె కూడా అదే సైనికుడి చేతికి చిక్కింది. అతను ఆ బిడ్డను కూడా తన కుమార్తెలాగే పెంచడం మొదలుపెట్టాడు. ఇదిలా ఉంటే ఈసారి రాజు తన కోపాన్ని అదుపు చేయలేకపోయాడు. ఎందుకంటే రాణి సోదరీమణులు రాణి పక్కన ఒక చనిపోయిన ఎలుకను పెట్టారు. రాజు ఆలోచనలో పడిపోయారు. ఈ రాణి వల్ల మా రాజ్యంలో అంత అవమానం జరిగింది. అందరూ రాణి కుక్కల పిల్లలు కంటుందని అంటున్నారు. ఏ ఏదో కులకలంకిని మా ఇంటికి వచ్చింది. ఇక ఆమెను వదిలిపెట్టను. రాజు ఉద్దేశాన్ని గ్రహించిన మంత్రి చేతులు జోడించి విన్నవించి రాణిని చంపడం నుంచి కాపాడాడు. మంత్రి ఇలా అన్నాడు. మహారాజా! ఇందులో రాణి తప్పు ఏముంది? ఆమెను చంపినా మీ ఇంట్లో కుమారుడు, కుమార్తె పుట్టరు. రాణిని చంపడం కంటే ఆమె దగ్గరకు వెళ్ళడం మానేయడం మంచిది. రాజు: మంత్రి, నీవు చెప్పినట్లే చేస్తాను. రాణిని చంపను. కానీ ఆమెకు శిక్ష విధిస్తాను. ఈ శిక్ష మరణదండన కంటే కఠినమైనదిగా ఉంటుంది. ఈసారి నీ మాటలు వినను. రాజు ఒక చౌరస్తాలో జైలు లాంటి ఒక మందిరాన్ని నిర్మించాడు. దానిలో ఒక చెక్క పంజరం ఉంచాడు. ఆ పంజరంలో రాణిని బంధించాడు. రాజు ఆజ్ఞ జారీ చేశాడు. ఈ చౌరస్తా గుండా వెళ్ళే ప్రతి వ్యక్తి రాణిపై ఉమ్మి వెళ్ళాలి. ఎవరైనా అలా చేయకపోతే రాణికిచ్చిన శిక్ష వాళ్ళకు కూడా ఇస్తాను. ఈ ఆజ్ఞ మంత్రికి చాలా బాధ కలిగించింది. అతను ఆలోచించాడు. ఈ శిక్షకు అర్హులు రాణి సోదరీమణులు. ఈ నిర్దోషి రాణి ఏ తప్పు చేయకుండా శిక్ష అనుభవిస్తుంది. ఇలా ఉంటే రాణి ముగ్గురు బిడ్డలు సైనికుడి ఇంట్లో పెరిగి పెద్దవాళ్ళయ్యారు. సైనికుడు వాళ్లకు విద్యాబుద్ధులు నేర్పాడు. క్రమంగా వాళ్ళు అన్ని విద్యల్లో నిష్ణాతులయ్యారు. కొన్నాళ్లకు సైనికులు, అతని భార్య మరణించారు. వాళ్ళు అంత్యక్రియలు జరిపిన తర్వాత ఆ ముగ్గురు బిడ్డలు ఆ ఇంట్లో కలిసి జీవించారు. ఇద్దరు కుమారులకు రాజు దగ్గర ఉద్యోగాలు దొరికాయి. కానీ వాళ్ళు రాజును ఎన్నడూ కలవలేదు. ఒకరోజు ఇద్దరు కుమారులు వేటకు వెళ్ళారు. ఆ రోజు వాళ్ళ చెల్లెలు ఇంట్లో ఒంటరిగా ఉంది. కేవలం ఇద్దరు దాసులు మాత్రమే ఆమెతో ఉన్నారు. అదే సమయంలో ఒక వృద్ధమ్మ ఆ ఇంటికి వచ్చి, అమ్మా! నీ ఇంట్లో కొంత సమయం ఉండాలి అనుకుంటున్నాను అంది. ఆ అమ్మాయి వెంటనే అనుమతిచ్చింది. ఆ వృద్ధమ్మకు భోజనం పెట్టి బాగా సేవ చేసింది. ఇంటి చుట్టూ ఉన్న అందమైన తోటలను, చెరువులను చూపించింది. ఆ అందమైన వాతావరణం చూసి వృద్ధమ్మ గుండె ఆనందంతో నిండిపోయింది. అమ్మాయి అడిగింది. అమ్మా! నా మందిరం, తోట గురించి నీ అభిప్రాయం ఏమిటి? ఇంకా ఏదైనా లోపం ఉందా? వృద్ధమ్మ ఇలా అంది. అమ్మా! ఈ ప్రశ్న నన్ను అడగొద్దు. నేను చెప్పినా నీవు ఈ వృద్ధమ్మ మందిరంలో, తోట లోపాలు చెబుతుంది అనుకుంటావు. అమ్మాయి అనిపించి లేదు, నేను అలా అనుకోను. నీకు ఏం లోపం కనిపిస్తుందో చెప్పు. నేను దానిని సరిచేయడానికి ప్రయత్నిస్తాను అంది. అప్పుడు వృద్ధమ్మాయి ఇలా అంది. అమ్మా! నీవు చేసినవి అన్నీ బాగున్నాయి. కానీ మూడు వస్తువులు ఇక్కడ ఉంటే నీ తోట ప్రపంచంలో అత్యంత అందమైనదిగా మారుతుంది. కానీ అది పొందడం చాలా కష్టం. ఆ మూడు వస్తువులు ఏమిటో శ్రద్ధగా విను. మొదటిది మనిషిలా మాట్లాడే ఒక కోయిల. అది పాడినప్పుడు వందల, వేల పక్షులు దాని చుట్టూ చేరి దాని స్వరంతో స్వరం కలుపుతాయి. రెండవది ఒక పాడే చెట్టు. ఆ దాని ఆకులు మందిరంగా పొడుగ్గా ఉంటాయి. గాలి వీచేటప్పుడు ఆకులు ఒకదానితో ఒకటి రాసుకుంటే మధురమైన సంగీతం వినిపిస్తుంది. ఆ సంగీతాన్ని విన్నవాడు మైమరచిపోతాడు. మూడవది బంగారు నీరు. దాన్ని ఒక్క చుక్కను ఏ పాత్రలో వేసినా ఆ పాత్ర నిండిపోతుంది. ఆ తర్వాత ఒక జలధారలా ఎగిసి పడుతుంది. అది ఎన్నటికీ ఆగదు. ఎందుకంటే ఆ నీరు మళ్ళీ అదే పాత్రలో పడుతూ ఉంటుంది. వృద్ధమ్మ మాటలు విని అమ్మాయి, అమ్మా, ఈ వస్తువుల గురించి నీకు ఇంత వివరంగా తెలిస్తే అవి ఎక్కడ దొరుకుతాయో కూడా నీకు తెలిసే ఉంటుంది. నాకు చెప్పు. నేను వాటిని సంపాదించడానికి ప్రయత్నిస్తాను అంది. వృద్ధమ్మ ఇలా అంది. అమ్మా, నేను నీకు ఖచ్చితంగా చెప్పలేను. కానీ ఇక నుండి ఎవరైనా ఉత్తర దిశలో ప్రయాణం చేసి నేరుగా పది రోజులు నడిస్తే మొదట కనిపించే వ్యక్తిని ఈ వస్తువుల గురించి అడగాలి. అతను మార్గం చూపిస్తాడు. ఆమె మళ్ళీ అంది. అమ్మా, నాకు చాలా ఆలస్యమైంది. నేను వెళ్తాను. వృద్ధమ్మకు తెలీదు ఆ అమ్మాయి అంత ధైర్యవంతురాలని. ఆమె స్వయంగా ఈ వస్తువుల కోసం ప్రయాణం చెయ్యాలని నిర్ణయించుకుందని. వృద్ధమ్మ చెప్పిన మా ప్రతి మాటను ఆమె గుండెలో గుర్తుపెట్టుకుంది. ఇద్దరు అన్నదమ్ములు వేట నుండి వచ్చేటప్పుడు తమ చెల్లెలు బాధపడుతూ కూర్చొని ఉండడం చూశారు. చెల్లి, ఏమైంది? నీవు బాగోలేవా? ఏదైనా నీకు ఇష్టం లేని విషయం జరిగిందా అని అడిగారు. ఆమె తలొంచుకొని అలాంటి ఏమీ లేదు అంది. అన్నలు, నీవు నిజం చెప్పడం లేదు. ఏదో నీకు ఒక బాధ కలిగించే విషయం ఉంది. చెప్పకపోతే మేము నీ దగ్గర నుండి కదలం అన్నారు. అన్నలు గట్టిగా అడిగడంతో ఆమె, నేను చెప్పకూడదనుకున్నాను. ఎందుకంటే నేను చెప్పేది విని మీరు బాధపడతారు, కష్టాల్లో పడతారు. కానీ మీరు ఇంత ఒత్తిడి చేస్తున్నారు కాబట్టి చెబుతున్నాను. మన తండ్రి మన కోసం ఈ మందిరాన్ని నిర్మించారు. అందమైన సౌందర్యం, అలంకరణలో ఏ లోపం లేకుండా చూశారు. కానీ ఇప్పటికీ కొన్ని లోపాలు ఉన్నాయి. ఈ రోజు నాకు మూడు వస్తువుల గురించి తెలిసింది. ఆ మూడు వస్తువులు మన తోటలో ఉంటే మన మందిరం ప్రపంచంలోనే అత్యంత అందమైన మందిరంగా మారుతుంది. అన్నలు అడిగారు. అడిగారు. చెల్లి, ఆ మూడు వస్తువులు ఏమిటో త్వరగా చెప్పు. ఆమె ఇలా అంది. అందులో మొదటిది మనిషిలా మాట్లాడే ఒక కోయిల. దాని పాట విని వేడ పక్షులు చేరి దాని స్వరంతో స్వరం కలుపుతూ ఉంటాయి. రెండవది ఒక పాడే చెట్టు. దాని ఆకులు రాసుకొని సంగీతం వినిపిస్తుంది. మూడవది బంగారు నీరు. ఒక దీన్ని ఒక చుక్కతో ఎన్నటి ఆగని జలధార ఏర్పడుతుంది. ఈ వస్తువులను ఎలా సంపాదించాలో అని ఆలోచిస్తున్నాను. అన్నలు అడిగారు. చెల్లి, ఈ మూడు వస్తువులు ఎక్కడ, ఏ దిశలో దొరుకుతాయో చెప్పు. మేము వెళ్ళి సంపాదించి తెస్తాము. ఆమె చెప్పిన వివరాల ప్రకారం మరుసటి రోజు పెద్దన్న ఆయుధాలు, గుర్రాన్ని సిద్ధం చేసుకొని ఆ మూడు వస్తువుల కోసం బయలుదేరారు. చెల్లెలు ఏడుస్తూ, అన్నా!
నా కోరిక వల్ల మిమ్మల్ని కష్టంలోకి పెడుతున్నాను. నా కోరికలను వదిలేస్తాను. ఈ వస్తువుల గురించి ఇక మాట్లాడను. నీవు మీరు వెళ్ళొద్దు అంది. పెద్దన్న చెల్లీ! ఒకసారి నిర్ణయం తీసుకున్నాక వెనక్కి తిరగను. నేను వెళ్ళకపోతే నా గుండెల్లో ఎప్పటికీ నేను పిరికివాడినని బాధ ఉంటుంది. అన్నలు అన్న తన చెల్లికి ఒక ఖడ్గం ఇచ్చి, ఈ ఖడ్గం సురక్షితంగా ఉంటే నేను క్షేమంగా ఉన్నాను అని అర్థం. కానీ దీని నుంచి రక్తం కారితే నేను జీవించలేనని తెలుసుకో అని అన్నారు. ఈ మాటలు విని చెల్లెలు, తమ్ముడు బాధలు పడ్డారు. అన్నా! ఇంత ప్రమాదకరమైన ప్రయాణానికి వెళ్ళొద్దు అని వారించారు. కానీ పెద్దన్న ఏ మాట వినలేదు. గుర్రాన్ని ఉత్తర దిశగా పరిగెత్తించేశాడు. ఇరవై రోజుల ప్రయాణం తర్వాత అతనికి ఒక వింత దృశ్యం కనిపించింది. ఒక చిన్న గుడిసె ఉంది. దాని బయట ఒక వృద్ధుడు కూర్చొని ఉన్నాడు. అతని జుట్టు మంచులా తెల్లగా, గడ్డం, మీసాలు, కనుబొమ్మలు అంతా పెరిగి శరీరమంతా కప్పేశాయి. అతని చేతులు, కాళ్ళ గోళ్ళు చాలా పెద్దవిగా ఉన్నాయి. ఒక చాపతో శరీరాన్ని కప్పుకొని దానిపై జుట్టు పడి ఉంది. రాజకుమారుడు అతన్ని చూసి ఇది ఏదో తపస్సు చేసే సాధువని గ్రహించాడు. ఇంత నిర్జన ప్రదేశంలో ఒంటరిగా ఉన్నాడు కాబట్టి ఈ వస్తువుల గురించి తప్పక తెలిసే ఉంటుందని భావించాడు. రాజకుమారుడు గుర్రం దిగి ఆ వృద్ధ తపస్వి దగ్గరకు వెళ్ళి నమస్కరించాడు. తపస్వి ఏదో సమాధానం ఇచ్చాడు. కానీ అతని జుట్టు వల్ల ఆ మాటలు రాజకుమారుడికి అర్థం కాలేదు. రాజకుమారుడు తన జేబులో నుంచి ఒక చిన్న కత్తెర తీసి, తపస్వి మహారాజ్! మీ జుట్టు వల్ల మీ స్వరం నాకు వినిపించటలేదు. మీరు అనుమతిస్తే మీ గడ్డం, మీసాలను, జుట్టును కత్తిరిస్తాను అన్నాడు. తపస్వి సైగ చేసి అనుమతి ఇచ్చాడు. రాజకుమారుడు అతని జుట్టు మొత్తం కత్తిరించాడు. ఇప్పుడు తపస్వి ముఖం పూర్తిగా మారిపోయింది. రాజకుమారుడు తపస్వీ! నా దగ్గర అర్థం ఉంటే మీ జుట్టు కత్తిరించిన తర్వాత మీరు వృద్ధుడి నుంచి యువకుడిలా మారినట్లు చూపించేవాడిని అన్నాడు. ఈ మాటలు విని తపస్వి నవ్వి, కుమారా! నీ సేవకు నేను సంతోషించాను. ఇంత దూరం ఎందుకు వచ్చావు? నీకు ఏ సాయం చేయగలను? అని అన్నాడు. రాజకుమారుడు సాధువు మహారాజ్! నేను దూరం నుండి మాట్లాడే కోయిల, పాడే చెట్టు, బంగారు నీరు తెచ్చేందుకు వచ్చాను. అవి ఎక్కడ దొరుకుతాయో చెప్పండి అని అన్నాడు. తపస్వి మౌనంగా ఉండిపోయాడు. రాజకుమారుడు మహారాజ్! ఎందుకు మౌనంగా ఉన్నారు? ఏదైనా చెప్పండి. తెలియదంటే సరే అని అన్నాడు. తపస్వి కుమారా! నాకు తెలుసు. కానీ చెప్పడానికి ఇష్టం లేదు. నీ సేవకు బదులుగా నిన్ను కష్టంలోకి నెట్టాలని లేదు. ఆ మార్గం చాలా కఠినమైనది. వందలాది మంది అక్కడికి వెళ్ళారు. ఎవరూ తిరిగి రాలేదు. నీవు ఎక్కడి నుంచి వచ్చావో అక్కడికి వెనక్కి వెళ్ళిపో అని అన్నాడు. రాజకుమారుడు సాధూ! నేను వెనక్కి వెళ్ళడానికి రాలేదు. నా కార్యాన్ని పూర్తి చెయ్యాలి. నా చెల్లెలికిచ్చిన మాట నెరవేర్చాలి. దీనికి నా ప్రాణం పోయినా సరే. ఆ మార్గాన్ని చెప్పడానికి మిగిలింది నేను చూసుకుంటాను. నా యుద్ధ నైపుణ్యాలపై నమ్మకం ఉంచండి అని అన్నాడు. తపస్వి కుమారా! అక్కడ నీ యుద్ధ నైపుణ్యం పనికిరాదు. నీకు ఎదురయ్యే శత్రువులు బహిరంగంగా యుద్ధం చెయ్యరు. రహస్యంగా దాడి చేస్తారు అని అన్నాడు.
రాజకుమారుడు రహస్యంగా దాడి చేసే వాళ్ళను కూడా నేను ఎదుర్కోగలను. మీ మార్గం చూపించండి అని అన్నారు. తపస్వి చాలా ఒప్పించాడు. కానీ రాజకుమారుడు ఒప్పుకోలేదు. అప్పుడు తపస్వి తన సంచిలోంచి ఒక బంతిని తీసి నీ ప్రాణాల గురించి నాకు బాధగా ఉంది. కానీ నీ పట్టుపట్టావు కాబట్టి నీ భవిష్యత్తు నీ చేతిలోనే ఉంది. ఈ బంతిని నేలపై విసిరేయ్. అది దొర్లుకుంటూ వెళ్తుంది. నీవు దాని వెనక వెళ్ళు. ఒక కొండ దిగువకు వెళ్ళి ఆ బంతి ఆగిపోతుంది. అక్కడ నీ గుర్రాన్ని ఒక చెట్టుకు కట్టి కొండపైకి ఎక్కడం మొదలుపెట్టు. రెండు వైపులా నల్లని రాళ్ళు కనిపిస్తాయి. వాటిపై దృష్టి పెట్టొద్దు. అప్పుడు నీకు వెనక నుంచి ఎన్నో స్వరాలు వినిపిస్తాయి. కొన్ని బెదిరింపులు కొట్టినా ఈ స్వరాలన్నీ వినకుండా వెళ్ళు. ఒక్కసారి కూడా వెనక్కి తిరిగి చూస్తే నీవు, నీ గుర్రం ఇద్దరూ నల్లని రాళ్ళుగా మారిపోతారు. ఆ నల్లని రాళ్ళు ఈ వస్తువుల కోసం వెళ్ళి వెనక్కి తిరిగి చూసినవారే. నీవు జాగ్రత్తగా కొండ శిఖరానికి చేరుకుంటే అక్కడ ఒక చెట్టు వేలాడుతున్న ఒక పంజరం కనిపిస్తుంది. దానిలో మాట్లాడే పక్షి ఉంటుంది. ఆ పక్షి మాటలకు నీవు భయపడొద్దు. దాన్ని పాడే చెట్టు, బంగారు నీటి గురించి అడుగు. అది నీకు మార్గం చెబుతుంది. ఈ వస్తువులను పొందిన తర్వాత నీ మార్గాల్లో ఎలాంటి ప్రమాదం ఉండదు. కుమారా! నేను నీకు ఇవన్నీ చెప్పాను. కానీ ఇప్పటికీ నీవు వెనక్కి వెళ్ళిపోమని చెబుతున్నాను. నీవు అక్కడికి చేరుకునే ముందు నల్లని రాయిగా మారిపోతావని నాకు స్పష్టంగా అనిపిస్తుంది. రాజకుమారుడు ముందుకు బయలుదేరాడు. తపస్వి ఇచ్చిన బంతి దొర్లుతూ కొండ దిగువకు చేరి ఆగిపోయింది. అక్కడి నుండి పైకి వెళ్ళే మార్గంలో చాలా కఠినంగా ఉంది. రాజకుమారుడు గుర్రాన్ని అక్కడ చెట్టుకు కట్టి కొండపైకి ఎక్కడం మొదలుపెట్టాడు. కొన్ని అడుగులు ముందుకు వెళ్ళగానే వెనుక నుండి కొన్ని స్వరాలు వినిపించాయి. ఆ స్వరాలు అతన్ని బెదిరిస్తున్నాయి. ఒక స్వరం ఎవడురా ఈ మూర్ఖుడు ముందుకు వెళ్తున్నాడు అంది. మరొక స్వరం పట్టుకో దీన్ని అంది. ఇంకొకటి ఈ దుష్టుడిని పట్టుకొని చంపెయ్ అంది. మరికొన్ని స్వరాలు అతనిపై అరుస్తున్నాయి. కొన్ని గట్టిగా కేకలు వేస్తున్నాయి. దీన్ని చుట్టుముట్టండి. ఇది ఆ పక్షిని దొంగిలించడానికి వచ్చింది అని ఒక స్వరం అరిచింది. రాజకుమారుడు ఆ స్వరాన్ని పట్టించుకోకుండా వేగంగా ముందుకు సాగాడు. కానీ అతను ముందుకు వెళ్ళే కొద్దీ ఆ స్వరాలు మరింత గట్టిగా వినిపించాయి. అతని చెవులు చిల్లులు పడ్డాయి. మనసు మొద్దుబారిపోయింది. తపస్వి చెప్పిన హెచ్చరిక అతని మనసులో నుంచి మాయమైపోయింది. ఒక్కసారి భయపడి వెనక్కి తిరిగి చూశాడు. అంతే, అతను అతని గుర్రం నల్లని రాయిగా మారిపోయింది. ఇదిలా ఉంటే రాజకుమారుడు తన చెల్లెలికిచ్చిన ఖడ్గాన్ని రాజకుమారి రోజూ తీసి చూసేది. అతని నల్లని రాయిగా మారిన వెంటనే ఖడ్గం నుంచి రక్తం కారడం మొదలయ్యింది. రాజకుమారి ఆ దృశ్యాన్ని చూసి గుండెలు బద్దలైపోయాయి. అయ్యో! నా అన్నయ్య ప్రాణాలు పోయాయి. నా కోరిక వల్లే ఇదంతా జరిగింది అంటూ ఏడ్చింది.
ఆమె ఏడుపును చూసిన చిన్నన్న చెల్లీ! ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు? అని అడిగాడు. రాజకుమారి ఖడ్గం నుంచి రక్తం కారుతున్న విషయం చెప్పింది. అన్నా! నీవు ఈ ప్రయాణానికి వెళ్ళొద్దు. నా కోరికను వదిలేస్తాను. ఇక ఆ మూడు వస్తువుల గురించి మాట్లాడను అంది.
కానీ చిన్నన్న చెల్లి, నా ప్రా నా అన్న ప్రాణాలు పోయాయని తెలిసినా నేను వెనక్కి తిరగను. అతను నీ కోరిక కోసం వెళ్ళాడు. ఇప్పుడు నేను వెళ్తాను. నీ కోరిక నెరవేర్చకపోతే నా జీవితం వృధా అవుతుంది అని అన్నాడు. అతను కూడా తన గుర్రం, ఆయుధాలను సిద్ధం చేసుకొని చెల్లెలికి మరో ఖడ్గం ఇచ్చాడు. ఈ ఖడ్గం సురక్షితంగా ఉంటే నేను క్షేమంగా ఉన్నానని తెలుసుకో. రక్తం కారితే నేను జీవించలేనని అర్థం అని అన్నాడు. రాజకుమారి ఎంతో బాధపడ్డ చిన్న అన్న ఉత్తర దిశ వైపు బయలుదేరాడు. ఇరవై రోజుల ప్రయాణం తర్వాత అతను కూడా అదే వృద్ధ తపస్వి గుడిసె దగ్గరకు చేరుకున్నాడు. తపస్వి జుట్టు మళ్ళీ పెరిగి అతని ముఖాన్ని కప్పేసింది. రాజకుమారుడు నమస్కరించి అతని జుట్టు కత్తిరించడానికి అనుమతి అడిగాడు. తపస్వి అనుమతి ఇవ్వడంతో జుట్టు, గడ్డం, మీసాలు కత్తిరించాడు. తపస్వి సంతోషించి, కుమారా, నీ సేవకు మెచ్చాను. ఎందుకు వచ్చావు అని అడిగాడు. రాజకుమారుడు మాట్లాడే కోయిల, పాడే చెట్టు, బంగారు నీరు గురించి అడిగాడు. తపస్వి మళ్ళీ మౌనంగా ఉండిపోయాడు. కుమారా, ఆ మార్గం చాలా కఠినమైనది. ఇటీవలే ఒక యువకుడు ఇదే వస్తువుల కోసం వచ్చాడు. కానీ అతను తిరిగి రాలేదు. నీవు కూడా వెనక్కి వెళ్ళిపో అన్నాడు. రాజకుమారుడు సాధు, ఆ యువకుడు నా అన్న. అతను నా చెల్లి కోరిక కోసం వెళ్ళాడు. ఇప్పుడు నేను వెళ్తాను. మార్గం చెప్పండి. నా ప్రా ప్రాణాలు పోయినా సరే అన్నాడు. తపస్వి ఎంతో ఒప్పించాడు. కానీ రాజకుమారుడు వినలేదు. అప్పుడు తపస్వి మళ్ళీ ఒక బంతి ఇచ్చి అదే సూచనలు చెప్పాడు. బంతి వెనక్కు వెళ్ళు. కొండ దిగువ చేరాక గుర్రాన్ని కట్టి కొండపై ఎక్కు. నల్లటి రాళ్లపై దృష్టి పెట్టొద్దు. వెనక్కి తిరిగి చూడొద్దు. శిఖరంపై పంజరంలో మాట్లాడే పక్షి ఉంటుంది. అది మిగతా మార్గాలను చెబుతుంది. రాజకుమారుడు బంతి వెనక్కే వెళ్ళాడు. కొండ దిగువ చేరాడు. గుర్రాన్ని చెట్టుకు కట్టి కొండపైకి ఎక్కడం మొదలుపెట్టాడు. అప్పుడే వెనక నుండి భయంకరమైన స్వరాలు వినిపించాయి. ఎవడివి నువ్వు? ఈ ప్రదేశంలోకి వచ్చావు? పట్టుకో దీన్ని, చంపేయ్. ఆ దొంగను వదలొద్దు అని అరుస్తూ ఉన్నాయి. రాజకుమారుడు తన మనసులో అదుపులో ఉంచుకొని తపస్వి హెచ్చరికను గుర్తుంచుకున్నాడు. ఎంత భయంకరంగా అరిచినా అతను వెనక్కి తిరిగి చూడలేదు. కొండ శిఖరానికి చేరుకున్నాడు. అక్కడ ఒక పెద్ద చెట్టుకు వేలాడుతున్న పంజరంలో మాట్లాడే కోయిల ఉంది. ఆ పక్షి అతన్ని చూసి, ఓ మానవుడా, నీవు ఈ ప్రదేశానికి ఎలా చేరుకున్నావు? ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరూ తిరిగి వెళ్ళలేదు. నీవు ఏ కోరుకుంటున్నావు అని అడిగింది. రాజకుమారుడు, పక్షి, నేను నీతో పాటు పాటు పాడే చెట్టు, బంగారు నీటి కోసం వచ్చాను. నాకు మార్గం చెప్పు అని అన్నాడు. కోయిల నవ్వి, నీ ధైర్యానికి మెచ్చాను. కానీ ఆ వస్తువులను పొందడం అంత సులభమైన విషయం కాదు. నీవు మరో పరీక్షను ఎదుర్కోవాలి. నా పంజరం దగ్గరకు రా. నిన్ను ఒక ప్రదేశానికి తీసుకువెళ్తాను అని అన్నది. రాజకుమారుడు పంజరం దగ్గరకు వెళ్ళాడు.
కోయిల ఒక వింత శబ్దం చేసింది. అప్పుడు ఆ ప్రదేశం మొత్తం కాంతితో నిండిపోయింది. రాజకుమారుడు కళ్ళు మూసుకున్నాడు. తెరిచేసరికి ఒక అందమైన తోటలో ఉన్నాడు. అక్కడ ఒక చెట్టు దాని గాలులు రాసుకొని మధురమైన సంగీతం ఆలపిస్తుంది. రాజకుమారుడు ఆ శబ్దంలో మునిగిపోయాడు. కోయిల "ఇదే పాడే చెట్టు. దీని ఒక కొమ్మను తీసుకో. నీ తోటలో నాటు. అది అలా పాడుతూనే ఉంటుంది" అన్నది. రాజకుమారుడు ఒక కొమ్మను జాగ్రత్తగా తీసుకున్నాడు. కోయిల మళ్ళీ "ఇప్పుడు బంగారు నీటి కోసం వెళ్దాం" అని అంది. మరో శబ్దం చేసింది. వెంటనే వాళ్ళు ఒక గుహలో ఉన్నారు. అక్కడ ఒక చిన్న ఊట నుంచి బంగారం లాంటి నీరు జాలువారుతూ ఉంది. కోయిల "ఈ నీటిని ఒక సీసాలో నింపుకో. ఒక్క చుక్కతో నీ తోటలో జలధార ఏర్పడుతుంది" అన్నది. రాజకుమారుడు ఒక చిన్న సీసాలో నీటిని నింపుకున్నాడు. కోయిల "ఇప్పుడు నన్ను తీసుకెళ్ళు. నీ తోటలో నేను పాడుతాను" అన్నది. రాజకుమారుడు పంజరాన్ని తీసుకొని కోయిలతో "నీవు ఇంత సహాయం చేశావు. నీకు ఏమి ఇవ్వాలి? అని అడిగాడు. కోయిల "నీ ధైర్యమే నాకు బహుమతి. నీ తోటలో నేను స్వేచ్ఛగా పాడతాను" అన్నది. రాజకుమారుడు మూడు వస్తువులతో తిరిగి కొండ దిగువకు చేరుకున్నాడు. ఈసారి ఎలాంటి స్వరాలు వినిపించలేదు. అతను గుర్రాన్ని విడిపించి తన ఇంటివైపు బయలుదేరాడు. ఇంటికి చేరుకున్నాక చెల్లెలు అతన్ని చూసి ఆనందంతో ఏడ్చింది. "అన్నా! నీవు తిరిగి వచ్చావు" అంటూ అతన్ని గట్టిగా కౌగిలించుకుంది. రాజకుమారుడు మూడు వస్తువులను చూపించాడు. పాడే చెట్టు కొమ్మ నాటారు. అది మధురమైన సంగీతం ఆలపించింది. బంగారు నీటి చుక్కతో ఒక జలధార ఏర్పడింది. అది ఎన్నటికీ ఆగలేదు. కోయిలను కోయిలను తోటలో విడిచిపెట్టారు. అది పాడినప్పుడు వేల పక్షులు చేరి స్వరం కలిపాయి. రాజకుమారి తోట ప్రపంచంలో అత్యంత అందమైనదిగా మారింది. ఈ వార్త రాజ్యం అంతా పాకింది. రాజు కూడా ఈ తోటను చూడడానికి వచ్చాడు. అతను రాజకుమారిని, రాజకుమారుడిని చూసి ఆశ్చర్యపోయాడు. వాళ్ళ ముఖాల్లో తన రాణి ఛాయలు కనిపించాయి. అతను వాళ్ళను రాజసభకు ఆహ్వానించాడు. అక్కడ వాళ్ళు తమ కథను చెప్పారు. తాము నదిలో వదిలిన బిడ్డలుగా, సైనికుడిగా పెంచిన విషయం చెప్పారు. రాజు గుండెలు బరువెక్కాయి. "నా బిడ్డలు నీవేనా? అంటూ వాళ్ళను కౌగిలించుకున్నారు. రాజు వెంటనే రాణిని చౌరస్తాలోని పంజరం నుంచి విడిపించారు. ఆమెను రాజమందిరంలోకి గౌరవంగా తీసుకువచ్చారు. రాణి తన బిడ్డలను చూసి ఆనందంతో మునిగిపోయింది. రాజు మంత్రిని పిలిచి రాణి సోదరీమణులను రాజసభకు తీసుకురమ్మని ఆజ్ఞాపించారు. వాళ్ళు రాజసభలో నిలబడ్డారు. రాజు "మీరు నా బిడ్డను నదిలో వదిలేశారు. రాణిని అవమానించారు. ఇప్పుడు మీ శిక్ష ఏమిటో చెప్పండి" అన్నారు. రాణి సోదరీమణులు సిగ్గుతో తలవంచుకున్నారు. మళ్ళీ "మహారాజ్!
మమ్మల్ని క్షమించండి. ఈర్ష్య వల్ల ఇలా చేశాము అని వేడుకున్నారు. రాణి ముందుకు వచ్చి, మహారాజా! వీళ్ళు నా సోదరీమణులు. వీళ్ళను క్షమించండి. నా బిడ్డలు తిరిగి వచ్చారు. నాకు ఇంతకంటే గొప్ప ఆనందమేముంది అన్నది. రాజు రాణి ఔదార్యాన్ని మెచ్చి సోదరీమణులను క్షమించాడు. కానీ వాళ్ళను రాజమందిరం నుంచి బహిష్కరించాడు. రాజకుమారుడు, రాజకుమారి రాజ్యంలో గౌరవప్రదమైన స్థానాలు పొందారు. రాజు, రాణి తమ బిడ్డలతో సంతోషంగా జీవించారు. రాజకుమారి తోట రాజ్యంలో ఒక పవిత్ర స్థలంగా మారింది. అక్కడ మాట్లాడే కోయిల, పాడే చెట్టు, బంగారు నీరు రాజు ప్రజలు ఆనందాన్ని, శాంతిని పంచాయి. ఈ కథ నుంచి మనం నేర్చుకోవలసిన మూడు పాఠాలు ఏమిటంటే, ఈర్ష్య మనసును నాశనం చేస్తుంది. రాణి సోదరీమణులు ఈర్ష్య వల్ల దుష్ట చర్యలు చేశారు. చివరికి అవమానం పొందారు. ధైర్యం, నిశ్చయం విజయాన్ని తెస్తున్నాయి. చిన్న రాజకుమారుడు ఎన్ని అడ్డంకులు ఎదురైనా వెనక్కి చూడకుండా తను కావలసిన వస్తువులను సంపాదించాడు. క్షమాగుణం గొప్పది. రాణి తన సోదరీమణులను క్షమించడం ద్వారా తన గొప్ప మనసును చాటింది. స్నేహితులారా, ఈ కథను గుండెలో ఉంచుకోండి. ఈ మూడు వస్తువులను జీవితంలో అమలు చేస్తే సంతానంపై ఆపద రాదు, ధన నష్టం కాదు, సొంత వాళ్ళను మోసం జరగదు. ఈ కథను మీకు నచ్చితే మన కథల సమాహారాన్ని అనుసరించండి.